నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగిన విజన్ 2047 యాక్షన్ ప్లాన్ కార్యక్రమంలో నియోజకవర్గంలోని మండలాలలోని గ్రామ పంచాయతీ లెక్కల వివరాలు వెల్లడించకపోవడంతో ఎంపీడీఓలపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మండిపడ్డారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించాల్సిన విజన్ 2047కు సమాచారం ఇవ్వకపోవడంతో ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంపై బాధ్యత లేదా అని నిలదీశారు. 1వ తేదీ పెన్షన్లు ఇచ్చేసి నెలకు ఒక మీటింగ్ పెట్టి ఇళ్లకు వెళ్ళిపోతున్నారా, ఇంకేమీ చేయరా అన్నారు. మరోసారి ఇలా జరగకూడదని మందలించారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అనుమసముద్రంపేట మండలం ఎంపీడీఓ బాధ్యతలపైన అసంతృప్తి వ్యక్తం చేశారు.
మీకు ప్రతి ఒక్కరికి ఒక డ్యూటీ ఛార్జ్ ఉందా లేదా? ఆ డ్యూటీ ఛార్జ్ ఏంటి? ఎన్ని సబ్జెక్టులు మీకు ఇచ్చారు? ఎన్ని సబ్జెక్టులు ప్రతిరోజు మీరు రివ్యూ చేస్తున్నారు గ్రామాల్లో? ఇది కావాల్సింది. అంతేగాని మండల ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు మీరు కూర్చొని మాట్లాడుకొని నెలకు ఒక మీటింగ్ పెట్టుకొని లేచిపోవడం కాదు ఎంపీడీఓ డ్యూటీ. అది జనరల్ బాడీ మీటింగ్ జరిగేటప్పుడు వాళ్ళ పని. రోజు ఏం పని వాళ్ళతో మనకి ఇస్తారు కదా. వాళ్ళు మీ డిఎల్డిఓకి ఏమి తెలియదు, మీకు ఏమి తెలియదు, మరి ఎట్లా వస్తుంది పంచాయతీ లెవెల్ విజన్ డెవలప్మెంట్?
ఉన్నారు సార్.
ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నాడు కదా.
ఉన్నారు సార్.
ఏం చేస్తున్నారు వాళ్ళంతా అక్కడ?
ప్రస్తుతం అయితే ఈ మన సర్వేస్ జరుగుతూ ఉన్నాయి సార్. సర్వే
1వ తేదీ పెన్షన్ ఇచ్చేసి దండం పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఉన్నారు సార్. ఇంకా కూడా ఈ లోన్ అప్లికేషన్స్ అవన్నీ కూడా మనకు కార్యాలయానికి పంపిస్తున్నారు సార్.
ఒక పని చేయండి మీరు.
సార్.